నేను ఒక పొడుపు కథ సంతోషంగా ఉల్లాసంగా వేస్తాను, అది ఇప్పేవారు ఉంటే ఇప్పి చెప్తే సంతోషం అనుకొని వేస్తానా, ఇప్పండి. కలవారి ఇండ్లల్లో కాసింది పొన్న, పూసింది పొన్న, పొన్న కిందికి పోయిన పుణ్యమే లేదు, తెంప ముడేయ తెగదల్లారే. ఎవరైనా ఇప్పండి.
శాస్త్రం వేసినవా?
వేసిందే.
మరి నేను ఇప్పొచ్చా? నేనైతే ఇప్పుతా కొంచెం.
కొంచెం ఎట్లా ఇప్పుతావే?
అంతా ఇప్పుతా కానీ వచ్చే రాక నిమ్మలంగా ఆలోచించుకొని ఇప్పుతా.
ఇప్పు. నాలుగు.
అయితే ఒక అమ్మాయి ఏం చేసింది, మస్తు బాగున్నది. బాగుంటే ఒక రాజు ఆ అమ్మాయి మీద కండ్లు పడ్డాయి. ఆ అమ్మాయి మీద కండ్లు పడి అమ్మాయి కావాలి అన్నాడు. అమ్మాయి కావాలంటే ఆ అమ్మాయి ఏం చేసిందంటే, ముండకొడక దుష్ట బుద్ధోని నువ్వు, నీ బుద్ధి పాడు బుద్ధి, ఒకళ్ళ భార్య కావాలంటే నీకు వస్తుందా అని చెప్పి ఏం చేసింది, సరేనని ఏం చేసింది, అని దానికోసం పోరు పెడతాడు వాడు. వాడు రాజ్యం ఏలే రాజు.
రాజు.
అయితే ఏం కాదని ఏం చేసింది, వస్తానన్నది. వస్తానని ఏం చేసింది, పోయింది. పోయి ఒక బన్నసరం తెంపి ఆడ మూట కుప్ప పోసింది. కుప్ప పోసినాక ఒక సూది దారం ఇచ్చింది. ఇచ్చి ఇటు ముడేసినా కూడా పూసలు ఆగిపోవు, అటు ముడేయకుండా ఇగో ఇది గుచ్చు, ఈ పూసలు గుచ్చినట్టు అయ్యే ఉంటే తెల్లారకుంటేనో నీతోని ఉంటా, తెల్లారితే నా ఇంటికి నేను వెళ్ళిపోతా అని ఏం చేసింది, ఆ పూసలు ప్రతిజ్ఞ పెట్టి కుప్ప పోసి ఆడ పెట్టింది, బెడ్ల పోసింది.
ఉంటా. ప్రతిజ్ఞ పెట్టింది. పొన్నదరం.
బెడ్ల పోసింది. ఆమె అటు కూర్చున్నది, అతడు అటు కూర్చున్నాడు. కూర్చున్నాక దబ్బ దబ్బ గుచ్చుతాయి ఎంతలా కాసేపు అయితే అని మనసులో అనుకున్నాడు వాడు. అనుకొని ఏ పరాయి స్త్రీ అనగానే అక్కో చెల్లో అమ్మో అనుకోవాలి. అట్లా అనుకోకుండా వాడు ఏం చేసిండు, దబ్బ గుచ్చుతానని సూది దారం చేత పెట్టిండు. ఇటు గుచ్చుతా అంటే ఆ తల్లి ఏం చేసింది, పతివ్రతరాలు కాబట్టి ఇటు గుచ్చుతా అంటే అటు దిగబోసింది, దిగబోసింది. ఈయనగా గుచ్చుతా అంటే అనగా దిగబోసినాక టైం పట్టదా?
టైం పడుతుంది.
కురుకు అని.
మళ్ళీ ఆయనకు తెలవది. ఎంత చదువు చదివినా సాకలోని కన్నా మేలెవరు కాదన్నట్టు.
అంతే కదా.
అంత చదివినా మరి
చదువుకున్నోనికంటే సాకలోడు మేలని ఇదే.
ఇదే.
ఇదే అంటారు. ఆమె కుచ్చేటారు కుక్కరు అని పుంజు కూసింది.
మరి పోతానని ఆలోచించుకో.
ఆలోచించకూడదు. ఈ పోతానే మరి ఇది ఎందుకు పోతానే అని ఇవతల ఆలోచించడా. అది కుచ్చుతా పోతాను ఏ ఆలోచన లేక ఇదే మనసులో పెట్టుకొని అవి గుచ్చుతా అంటే పోయినాయి, గుచ్చుతా అంటే పోయినాయి. పోయినాక కుక్కురు అని పుంజు కూసింది. ఇక నువ్వు గెలవలేవు, నువ్వు గెలవలేవు. పాల మీగడ అంటే గడ్డి, నీలమేఘం అంటే కొడవలి, తిననేరని గాడిదని చెప్పుతోని కొట్టాలనా చీపురుతోని కొట్టాలనా అని జాలి కూడా పోయింది.